బాబాయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఏ పార్టీ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
jagan.
jagan. ఎందుకని?
ఇంతకుముందు బీదలు చూసినట్టు చూస్తాడని నమ్మకం.
బాబాయ్, మొన్న jagan గారి మీద రాయి దాడి జరిగింది కదా, అది వాస్తవం అంటారా లేదంటే మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అట్లా వాడిగా వాళ్ళు కొట్టించుకోరుగా, ఎవడో ఒకడు వేసే ఉంటాడు.
ఉమ్. ఎవరో ఒకరు వేసే ఉంటారు అంటారు. ఓకే బాబాయ్, ఎందుకు ఈసారి మళ్ళీ జగనే వస్తే బాగుండిద్దని?
ఇంతకుముందు ఆయన ఏం పెట్టాడు?
ఉమ్.
మాకు నెలకు పింఛను ఇస్తున్నారు,
ఉమ్.
ఏదైనా ఆరోగ్యశ్రీ కార్డు మీద ఏదైనా ఉంటే చూస్తున్నారు.
ఉమ్.
ఈ వయసులో మాకు అయ్యేగా కావాల్సింది ఇంక అంతకాడికి ఏం కావాలి?
ఓకే బాబాయ్, thank you బాబాయ్. బాబాయ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఏ పార్టీ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు?
jagan.
jagan. ఎందుకని?
ఇంతకుముందు బీదలు చూసినట్టు చూస్తాడని నమ్మకం.
బాబాయ్, మొన్న jagan గారి మీద రాయి దాడి జరిగింది కదా, అది వాస్తవం అంటారా లేదంటే మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అట్లా వాడిగా వాళ్ళు కొట్టించుకోరుగా, ఎవడో ఒకడు వేసే ఉంటాడు.
ఉమ్. ఎవరో ఒకరు వేసే ఉంటారు అంటారు. ఓకే బాబాయ్, ఎందుకు ఈసారి మళ్ళీ జగనే వస్తే బాగుండిద్దని?
ఇంతకుముందు ఆయన ఏం పెట్టాడు?
ఉమ్.
మాకు నెలకు పింఛను ఇస్తున్నారు,
ఉమ్.
ఏదైనా ఆరోగ్యశ్రీ కార్డు మీద ఏదైనా ఉంటే చూస్తున్నారు.
ఉమ్.
ఈ వయసులో మాకు అయ్యేగా కావాల్సింది ఇంక అంతకాడికి ఏం కావాలి?
ఓకే బాబాయ్, thank you బాబాయ్.